Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ గొల్లమూడి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మన సనాతన ధర్మంలో పెద్దవాళ్ళు మనకు శాస్త్రాల ద్వారా కానీ పురాణాల ద్వారా కానీ ఎన్నెన్నో మంచి విషయాలు చెప్పారు. అవి అలా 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 వస్తూ మన పెద్దవాళ్ళ ద్వారా దాకా వచ్చి వాళ్ళ ద్వారా మనం కొన్ని కొన్ని వింటూ ఉంటాం. అలా విన్న వాటిల్లోనే బ్రహ్మ ముహూర్తం అని, సంధ్యావందనం అని ఇలాంటివి మనం నిత్యం ఉండే విధానంలోనే కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యావందనం విషయానికి వస్తే సంధ్యావందనం చేయడం చాలా ముఖ్యం అని చెప్పి, చేయడం వల్ల రకరకాల ఫలితాలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు. నిజంగా ఏంటి సంధ్యావందనం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఎందుకు చేయాలి అంటే ఏం చెప్పొచ్చు?
సంధ్య అంటేనండి ప్రాతఃసంధ్య, మార్నింగ్ సంధ్యా సమయం ఉంటుంది. పగటి వేళల్లో మొదలవటానికి అంతకన్నా పూర్వము ఉన్నటువంటి సమయానికి మధ్య సమయాన్ని ప్రాతఃసంధ్య అంటాము.
ఆహా.
పన్నెండు దాటిపోయిన దగ్గర నుంచి త్రీ ఆ మధ్య సమయాన్ని మాధ్యాహ్నిక సంధ్య అని అంటారు. ఐదున్నర నుండి ఏడున్నర లోపు ఈవినింగ్ అనేటువంటి ఆ సమయాన్ని సాయం సంధ్య అని అంటారు. మనం ఒక తెలుగు క్యాలెండర్ తీసి చూసుకుంటే సు డాట్ ఆ అంటే అంటే సూర్యోదయము, సు డాట్ ఊ అంటే ఉదయము, ఆ అస్తమయము, అవి క్యాలిక్యులేట్ చేసి ఉంటాయి.
అవును. ఉంటాయి.
దాన్ని బట్టి forty five minutes back and front దాన్ని సంధ్యా సమయం అని అంటారు.
ఓ
ఈ సంధ్యా సమయంలో సూర్యుని ఉపాసించటం వల్ల ముఖ్యంగా సమయానికి వానలు కురుస్తాయి. అంటే ప్రకృతిని మొత్తం పూజించిన దాంతో సమానం అన్నమాట. అందుకే అసలైతే ఒక సెట్ ఆఫ్ పీపులే సంధ్యావందనం చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
నేను కొన్ని నాలుగైదు వందల సంవత్సరాల క్రితం గురించి మాట్లాడదలుచుకుంటే ప్రతి ఒక్కళ్ళు స్నానం అయిపోగానే అలా అర్ఘ్యం ఇచ్చేసేవాళ్ళు సూర్యుడికి.
అర్ఘ్యం. అవును.
అది ప్రతి ఒక్కడు చేయొచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు యాక్చువల్గా. ఆ ఇచ్చినప్పుడు చెప్తారు, ఈ సూర్యదేవుడు ఎవరయ్యా అంటే బ్రహ్మగారి యొక్క రూపాలు మూడు, ఆయనలో నుంచి వచ్చినటువంటి రూపాలు. ఒకటి సావిత్రి, సరస్వతి, గాయత్రి. ఈ మూడు బ్రహ్మ యొక్క శక్తి స్వరూపాలు, విజ్ఞాన స్వరూపాలు, జ్ఞాన స్వరూపాలు.
ఓకే. ఆహా.
ఈ సావిత్రి అనేటటువంటి దేవతకి, గాయత్రి అనేటటువంటి దేవుడికి ఈ సంధ్యాంతర్పయామి, గాయత్రీం తర్పయామి, బ్రాహ్మీం తర్పయామి, నిమృజీం తర్పయామి అని తర్పణాలు చేస్తారు. అంటే ఈ ఒక్కొక్క సంధ్యలో ఒక్కొక్క పూట, పొద్దుట పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట, రాత్రి పూట దేవతలకి అధిపతులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ సావిత్రీదేవి యొక్క ఆధీనంలో ఉంటారు.
ఆహా.
సమస్త వేదశాస్త్రం అంతా కూడా గాయత్రీదేవి యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది. కళలన్నీ కూడా సరస్వతీదేవి యొక్క ఆధీనంలో ఉంటారు.
ఆ! ఆద్యం. హ్మ్.
ఈ రకమైనటువంటి ఈ మూడు దేవతల్ని ఒకేసారి ప్రార్థించేటటువంటి విధానం సంధ్యావందనం. ఈ సంధ్యావందనంలో సహజంగా వేదమాత కాబట్టి బ్రాహ్మణులందరూ కూడా గాయత్రీదేవిని ఉపాసిస్తూ ఉంటారు.
హుహుహు. ఆ!
గాయత్రీదేవికి పంచ శిరస్సులు ఉంటాయి. ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయైర్ముఖైస్త్రిక్షణైర్యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తైర్వహంతీం భజే అని అమ్మవారి చేతుల్లో ఏమున్నాయి, అమ్మవారి ముఖాలు ఎట్లా ఉన్నాయి, అందులోంచి ప్రస్ఫుటమైనటువంటి తేజస్సు ఎట్లా ఉంది వర్ణించిన తర్వాత గాయత్రి జపం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ రకమైనటువంటి అమ్మ ఉపాసన ఎందుకంటే ఈమె వేదమాత.
హ్మ్.
వేదం సుభిక్షంగా ఉంటే ప్రకృతి సుభిక్షంగా ఉంటుంది. అందుకే దీన్ని రక్షించడానికి ఒక సెట్ ఆఫ్ పీపుల్ని పెట్టేశారు. అదే మీరు వేరే పని ఏమి చేయబోకండి, మీరు కేవలం ప్రకృతి దేవతలను ఉపాసన చేయండి.
ఆ!
ఎట్లా ఉపాసన చేయాలి?
హ్మ్.
ప్రకృతి దేవతలకు అధిదేవత గాయత్రి, సావిత్రి, సరస్వతి అనుకుంటే దానికంటే మూలమైనటువంటి దేవత వెలుగు ఆయనే సూర్యుడు.
హ్మ్.
అందుకే అంతా అయిపోయిన తర్వాత బ్రహ్మార్పణమస్తు చేసి మళ్ళీ సూర్యనారాయణ దేవతార్పణమస్తు అని సూర్యుడు కూడా అర్ఘ్యం చేస్తారు.
ఓకే. ఓకే.
కాబట్టి బ్రాహ్మడికి వేరే పని చెప్పలే. అందుకే అరే ప్రకృతి శక్తుల్ని శాంతంగా ఉంచండి.
హ్మ్.
అందుకే ప్రతి గుళ్ళో బ్రాహ్మడు తప్పనిసరిగా ఆ సంధ్యావందనం అనేటువంటి కార్యక్రమాన్ని ఎట్లా చేయాలో చెప్పారు. పూర్వం అయితే అందరూ ఆ అర్ఘ్యం ఇచ్చేటటువంటి వాళ్ళు సూర్యుడికి. రాను రాను కొన్ని వర్గాల వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు వెళ్ళిపోవటం చేత వీళ్ళైతే పట్టు కూర్చున్నారు ఇప్పుడు కొంతమంది అయితే.
హ్మ్.
కాబట్టి ఈ భర్గ మనకి గాయత్రి మంత్రంలో భర్గో దేవస్య ధీమహి అని వస్తుంది. ఈ భర్గ అనేటటువంటిది ఏంటంటే శివస్వరూపము.
ఆహాహా!
కాబట్టి గాయత్రి అనేటటువంటిది బ్రహ్మ విష్ణు శివస్వరూపాల మయముగా అమ్మవారి పరిపాలనలో ఉండేటటువంటి కాలాలు ఇవి.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే ఈ సంధ్యా సమయాల్లో చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా శక్తివంతమైనటువంటివి.
హ్మ్. హ్మ్.
నిజంగా గాయత్రి సరే గాయత్రి గురించి నీకు అవగాహన లేదు, నీ ఇష్టదైవం ఎవరు, ఆ ఇష్టదైవాన్ని అక్కడ ప్రార్థన చేయి.
హ్మ్.
ఆ సమయంలో సంధ్యా సమయంలో చేసేటటువంటి పూజ, ఆ సమయంలో చేసేటువంటి అర్చన, ఆ సమయంలో చేసేటటువంటి ధ్యానము, ఇవి చాలా రెట్లు ఫలితాలను ఇస్తాయి.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందులో టాప్ ఫలితం మనకి సంధ్య ప్రాతఃసంధ్యలో ఉంటుంది.
హుహు.
ప్రాతఃసంధ్యలో ఆ అల్ట్రావైలెంట్ కిరణాలు కూడా స్వామివారి దగ్గర నుంచి వచ్చేటటువంటివి. ఆ కిరణాలలో ఇంకెక్కువ శక్తి ఉంటుంది, మిగతా చోట్ల ఉండదని కాదు, ఆ ఆ సమయంలో ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో సాధన మరింత చెయ్యండి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు చాలా మారిపోయినాయి.
అవును.
సంధ్యా సమయం ఎవడికి తెలియదు, పొద్దున్న లేస్తే హడావిడి బతుకులు.
హడావిడి.
కాబట్టి నన్ను అడిగితే ఇప్పుడు మనం యూత్కు చెప్పదలుచుకుంటే నువ్వు కూర్చోరా, పళ్ళెం పెట్టుకోరా, ఆచమనం చేయరా, నీళ్ళు వదలరా అంటే ఇది కాని పని.
హ్మ్. అంతే.
నాలుగు పూటల బయట తిరిగినప్పుడు, లోపల తిరిగినప్పుడు కాస్త కిటికీ తీసాం, సూర్యుడికి ఒక నమస్కారం చేసుకుంటే దాన్ని మించిన భక్తి ఈ రోజుల్లో లేదు.
హ్మ్. మంత్రం, నామం ఏమీ అవసరం లేదు.
ఏమొద్దు, ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః, గాయత్రీ దేవతాయే నమో నమః చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దేవత యొక్క అనుగ్రహం ఆ విధంగా వాడిపైన ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ సూర్య భగవానుని చూడటము, నమస్కారం చేసుకోవటమే సంధ్యావనంలో ఉన్నటువంటి అతి సులువైనటువంటి భక్తి మార్గం.
హ్మ్.
సరే, మొత్తం తెలిసిన వాడు అన్ని రకాలుగా చేస్తాడు, పక్కన పెట్టేసేయండి, అది వేరే విషయం, దానికి మనం చెప్పక్కర్లే ఇంటర్వ్యూలో కూడా అసలు.
చేసుకోవచ్చు. అవును. అవును. హ్మ్. అవును.
కానీ ఆ ఫలితం ప్రతి ఒక్కడికి రావాలి.
అవును.
ఈ ఐ డ్రీమ్స్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కడికి రావాలి అంటే కేవలం మీరు సూర్య దర్శనం చేత నమస్కారం చేసుకోండి.
అవును. హ్మ్.
ఆ వెలుగు ద్వారా సవితాదేవత, సవితాదేవత అంటే ఆ వెలుగే, ఆ వెలుగు లోపలికి వెళ్ళిపోతుంది, నాలోకి సూర్యశక్తి వెళ్ళిపోతుంది, అదే దైవశక్తి అని నువ్వు ఎప్పుడైతే భావన చేస్తావో నిన్ను మించిన వాడు ఎవడి?
ఆహా! హ్మ్. అవును. అంతే.
ఆ భావన పెంచుకోవాలి.
హ్మ్.
అది సంధ్యావందనంలో ఉన్నటువంటి గొప్పతనం. ఇది ఒక సెట్ ఆఫ్ పీపుల్కి సంబంధించింది కాదు, అందరికీ సంబంధించినటువంటిది.
గొప్పతనం. కాదు.
అందరూ ఉపాసన చేయొచ్చు.
హ్మ్.
విధి విధానం తెలిసిన వాడు ఒక రకంగా చేస్తాడు, విధి విధానం చేయని వాడు ఇంకో రకంగా చేస్తాడు.
అంతే. హ్మ్.
కానీ దేవుడు మాత్రం ఒక్కరి సత్తు కాదు.
కాదు. ఇంకొకటి ఇదే విధంగా చెయ్యాలని ఒక నియమం గూడా ఏం పెట్టలేదు. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటి అంటే, ఎవరికి తోచినట్టు వాళ్ళు ఏ రకంగా అయితే ఆ రకంగా, నీకేమి రాకపోతే నమస్కారమే చేసుకో తలుచుకొని చాలు. ఇలాంటి అవకాశాలు గూడా మనకు ఇచ్చారు గాబట్టి, ఇంకా సంతోషంగా మనం ఏది రాదు అంటే జస్ట్ నమస్కారం మీరు చెప్పినట్టుగా. సరిపోతుంది.
ఇబ్బంది అది అక్క అక్కడే వస్తుంది. దాన్ని నమ్మరు,
హ్మ్. <chuckles> ఆ!
దాన్ని నమ్మరు. అదేదో హడావిడి చేస్తేనే ఈ ఈరోజు నేను పూజ చేశా
అంతే. తృప్తిగా ఉంది.
అతృప్తిగా, అది అది దండం పెట్టుకుంటే కరుణ ఉంటున్నది అన్న నమ్మకాన్ని ఎప్పుడైతే పెంపొందించుకుంటావో నువ్వు తర్జన భర్జన పడవు, హైరాణ పడవు, ఇంట్లో వాళ్ళని హడావిడి చెయ్యవు, నువ్వు హడావిడి పడవు.
ఇంత చేస్తే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి మైండ్ సెట్లోకి అందరూ రావాలి.
రావాలి. అవును. అయితే సాధారణంగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మనం ఎక్కువగా పిల్లల విషయంలో ఇది చెప్తూ ఉంటాం. ఎవరైతే వాళ్ళకి స్నేహితులున్నారో, వాళ్ళు మంచి వాళ్ళుంటే పిల్లలు మంచి వేలోనే వెళ్తుంటారని, చెడ్డవారుంటే వీళ్ళు గూడా పాడైపోతారని చెప్పి పిల్లలకి చాలా వరకు నువ్వు మంచి వాళ్ళతోటే ఆహ్, ఫ్రెండ్‌షిప్ చెయ్యి, క్లెవర్ స్టూడెంట్స్ తోటే ఫ్రెండ్‌షిప్ చెయ్యి, ఇలాంటివి చెప్తుంటాం. ఇదొక పిల్లల విషయంలోనే కాదు, పెద్దవాళ్ళ విషయంలో అయినా మనతోటి ఎవరైతే సహవాసం చేసేవాళ్ళున్నారో వాళ్ళని ఖచ్చితంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు మంచి వారితో చేస్తే మంచిగానే ఎదుగుతావు. లేదు అనంటే అంతకంత నాశనం అయిపోతావు, పతనానికి దారి తీస్తుంది నీ సహవాసాన్ని బట్టి అని అంటుంటారు. నిజంగా ఇంత ఉందంటారా అండి దీంట్లో? ఇప్పుడు మనకంటూ ఒక ఆలోచన ఉంటుంది గదా! అలా ఆలోచించే వాళ్ళు గూడా ఉంటారు. ఇంత ఉన్నప్పుడు వాడేదో చెడ్డవాడైనంత మాత్రాన నేను చెడ్డగా ఎందుకవుతాను? వాడు మంచివాడైతే వాడి ప్రభావం నా మీద ఎలా పడుతుంది? ఇలా గూడా ఆలోచించే వాళ్ళుంటారు. అసలేంటి దీన్ని ఎలా తీసుకెళ్ళొచ్చంటారు మనం?
స్నేహం ప్రియం అప్రియం క్షేమం
హ్మ్.
వినాశనం అని నాలుగు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఓకే, అయితే ఈ క్షేమం అట్లాగే వినాశనం అనేటటువంటి దాంట్లో ఆ జర్నీ మనం బాగానే ఉండొచ్చు, ఫ్రెండ్షిప్లో ఉండేటటువంటి జర్నీ ఒకటి ఉంటుంది, ఆ జర్నీ బాగానే ఉంటుండొచ్చు కాక, కానీ దాని రిజల్ట్ ఏమవుతుంది అనేటటువంటిది ప్రతి ఒక్కడు అవగాహన చేసుకొని అందుకే వాళ్ళ కిడ్స్కి చెప్తారు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
నిజంగా దుర్యోధనుడికి ఏం ధైర్యం ఉంది, పాండవుల్ని నేను ఓడించగలను అనేటటువంటి విశ్వాసాన్ని ఇచ్చింది ఎవరు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంతరా వాళ్ళు కొట్టేయచ్చు, వాళ్ళని పెద్ద కష్టమేం కాదు అన్న ఆలోచన ఇచ్చింది ఫస్ట్ కర్ణుడు.
<clears throat> హ్మ్.
మనం కర్ణుడు దానకర్ణుడు అని మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం కదా.
గొప్పగా చెప్తాం.
ఒకసారి ఈ కర్ణుడు ఈ దుర్యోధనుడు అప్పటికే వనవాసంలో ఉన్నారు పాండవులంతా. ద్వైతవనానికి పోయినారు, అండ్ పిక్నిక్ లాగా.
హ్మ్. ఓకే.
ఇలా అక్కడ హడావిడి చేస్తున్నారు దుర్యోధనుడు, ఆయన సోదర సోదరులు, ప్లస్ ఈయన కర్ణుడు అంతా పోయి చాలా ఎక్కువ ఎంజాయ్మెంట్ చేసేసారు.
హ్మ్. హుహు. ఆ!
ఆ ద్వైతవనం చిత్రసేన గంధర్వుడిది.
హుహుహు.
చిత్రసేన గంధర్వుడు చాలా మంచిగా చెప్తాడు ముందు, ఇది గంధర్వుల వనం, ఇక్కడ లేక్స్ అవి మీరు స్నానాలు చేస్తున్నారు, అది నిషిద్ధము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే ఆ గర్వముతో దుర్యోధనుడు మాట్లాడి యుద్ధాన్ని కొని తెచ్చుకుంటాడు చిత్రసేన మహారాజుతో, చిత్రసేన గంధర్వుడితోటి.
హ్మ్. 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 ఓహ్!
అక్కడ ఓడింపబడతాడు.
హ్మ్.
చేతులు కాళ్ళు కట్టేసి మోకాళ్ళ మీద కూర్చోబెడతారు చిత్రసేన గంధర్వుడు.
హ్మ్.
కొంతమంది పరారైతారు. ఈయన ఫ్రెండ్స్ అందరూ పరారై ద్వైతవనంలో పరిగెడుతుంటే పాండవులు కలిస్తే ధర్మరాజుకి దండం పెట్టుకుంటారు.
హ్మ్.
దుర్యోధనుడు పని అయిపోయింది, ఇట్లా జరిగింది, బాగైంది బాగైంది అని నమ్ముతారు భీముడును అర్జునుడు.
ఆహా! ఆ!
ధర్మరాజు అది ఏమైనా సరే అది మన కుటుంబ విషయం రా, వాడు మన పెదనాన్న కొడుకు, వాడిని అక్కడ బంధించారు, అర్జున నువ్వు బయలుదేరాలంటాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి బయలుదేరేది? వాడిని మన్ని తీసుకొచ్చి అడవుల్లో పడేస్తే నేను వెళ్ళి వాడిని రక్షించడం ఏంటి ఇప్పుడంటే, నాకు మారు మాట్లాడకుండా మీరు వెళ్ళి వాడిని రక్షించి రావాలని చెప్తాడు ధర్మరాజు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఒకటే ఒక ఆగ్నేయాస్త్రంతో గంధర్వుని వెయ్యి మందిని వెయ్యి మందిని పరమార్చి
ఆ! సంహరి సంహరిస్తారా? ఆ!
అర్జునుడు చేసి గన్ ఆ ఆ వీరత్వాన్ని చూసి చిత్రసేనుడు మెచ్చుకోకుండా ఉండలేకపోతాడు అర్జునుడు.
ఓహ్!
అరే ఎక్కడి నుంచి వచ్చారో నువ్వు? ఆహా అర్జునుడు, ఓ నమస్కారం నాయన.
హ్మ్.
ఆయన ఆనందించి సమ్మోహనాస్త్రం కూడా ఇస్తాడు.
ఆహా!
బా ఏమి వ్యారియర్ రా బాబు నువ్వని.
హ్మ్.
ఆ సమయంలో కర్ణుడు ఏం చేస్తున్నాడు తెలుసా? పారిపోతున్నాడు,
<chuckles> ఆ!
పారిపోతున్నాడు కర్ణుడు. అప్పుడే నా ఆలోచన రావక్కర్లే, వీడా నన్ను రక్షిస్తాడా రేపు, ఇంత ఇట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఈ పాండవుల యొక్క వీరత్వం నుంచి కర్ణుడు నన్ను రక్షిస్తాడా?
హ్మ్.
ఆలోచన రావక్కర్లే, రాలా.
అవును. హ్మ్.
ధృతరాష్ట్రుడు లాంటి లాంటి తండ్రి ధృతరాష్ట్రుడు ఉన్నాడు అక్కడ. అందుకే ఆయన బుద్ధి చేత కూడా గుడ్డివాడండి,
హ్మ్. అవును.
బుద్ధి చేత కూడా గుడ్డివాడు ఆయన.
హ్మ్.
చెప్పొద్దా కొడుక్కి?
అవును.
చెప్పినా వినని ఏజ్లో చెప్పాడు.
ఓహ్!
ఆ ఏజ్. అందుకే మనం మన వాళ్ళు ఏం చెప్తుంటే మంచి స్నేహం గురించి చిన్న వయసులోనే చెప్తూ ఉంటారు.
అంతే. ఎప్పుడు చెప్పడం ఇంపా అహా! ఎలా చెప్పామనేది కాదు. ఎప్పుడు చెప్పామన్నదే ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక స్థాయి వచ్చిన తర్వాత ఎవరి మధ్యలో ఉన్నా ఇంకేం చెప్పక్కర్లేదండి.
హ్మ్. హ్మ్.
విభీషణుడు ఉన్నాడు, అంతా రాక్షస మూక, ఎప్పుడు రాముణ్ణి తలుచుకుంటూ సాత్వికమైనటువంటి బుద్ధులతోటి ఇంట్లో తపస్సు చేస్తూ ఉండేవాడు.
హ్మ్. ఆ!
ఎవరు చెప్పారు? అంతే. అట్లాగే ఒక స్థాయి పరిపక్వత ఉన్న వాళ్ళు ఉంటారు. చిన్నప్పటి నుంచి ఆ రకమైన పరిపక్వత ఉంటుంది వాళ్ళలో.
హ్మ్.
ప్రహ్లాదుడు చుట్టూ రాక్షస మూక,
ఆ!
శంకర భక్తులు, నువ్వు విష్ణు నామస్మరణ చేశావు అంటే నేను చంపేస్తాం అనేటటువంటి గ్యాంగ్ చుట్టూత.
హ్మ్. అవును.
కానీ ఆయన విష్ణు సాలోక్యాన్ని పొందాడు.
హ్మ్.
ఏ విధంగా సాధ్యపడ్డది ఇదంతా అంటే, ఒకటి if you are mature enough, నీకు చక్కటి హుందాతనంతో కూడినటువంటి పరిపక్వత గల మన మానసికమైనటువంటి స్థితి ఉంటే నీకు ఎప్పుడూ ఏమీ చెప్పక్కర్లేదు, మంచి చెడులు నీకు తెలిసిపోతూ ఉంటాయి.
తెలిసిపోతుంటాయి.
అది బుద్ధి అంటారు దాన్ని.
హ్మ్.
కానీ బుద్ధి పరిపక్వత చెందని వయస్సులో ఇప్పుడున్నటువంటి ఇంద్రియలోలత్వాన్ని మనస్సులో పెట్టుకొని తల్లిదండ్రులు భయపడుతున్నారు.
అవును.
ఏ రకమైనటువంటి వాడితో ఉంటే నువ్వు ఆ రకంగా అయిపోతావురా, జాగ్రత్త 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 అని చెప్తూ ఉంటారు అందుకోసం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రోజుల్ని ఈ రోజుతో పోల్చలేం. కాబట్టి మన వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువ దానిపైన మనస్సు పెట్టి చెప్తూ ఉంటారు పిల్లలకి, జాగ్రత్తగా ఉండాలి, వీడితో జాగ్రత్తగా ఉండాలి, వాడితో జాగ్రత్తగా ఉండాలని.
చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. హ్మ్. హ్మ్.
నిజానికి ఈ రకమైనటువంటి దుర్యోధనుడు ఏవైతే ఉన్నారో, ఈ దుర్యోధనుడు లాంటి ఈ కర్ణుడు లాంటి స్నేహం ఏదైతే ఉందో పూర్తిగా సెల్ఫిష్ రిలేషన్షిప్స్లో ఉన్నవి దెబ్బ కొడతాయి.
హ్మ్. హ్మ్.
ఒకరోజు కాకపోతే ఒకరోజు దెబ్బ కొడతాయి.
హ్మ్.
కాబట్టి వినాశనం తీసుకురాకుండా ఉండాలి. క్షేమమై క్షేమంగా ఉండొచ్చు మొదట్లో, ఈ స్నేహం క్షేమంగా ఉంటుందేమో అనుకుంటాం, కానీ దాని రిజల్ట్ స్లోగా వినాశనం వైపు వెళ్తుందేమో చూసి చెప్పవలసినటువంటి బాధ్యత పెద్దవాళ్ళకి.
ఆ! హ్మ్.
ఎందుకంటే పెద్దవాళ్ళకి అనుభవం అనేటటువంటి జ్ఞానం ఉంటుంది.
ఉంటుంది.
పెద్దవాళ్ళకు ఉండేటటువంటి సంపద ఏంటి అంటే అనుభవం అనేటటువంటి సంపదతో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి అది చెప్తూ ఉండాలి. అది చెప్తూ ఉండటం చేత అది చెప్తూ, అందుకే మన వాళ్ళు శతక సాహిత్యం రాశారు. వేమన గారు శతక సాహిత్యం రాశారు, సుమతి శతకం.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు వచ్చాయి ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే వాడిని చూడంగానే అసెస్ చేయాలి.
ఆ! హ్మ్.
Oh, this guy is not correct. ఆ బుద్ధి ఎలా తెలపాలి నీకు చిన్నప్పుడే, ఐదేళ్లలోపే పదేళ్లలోపే ఎలా తెలాలి.
హ్మ్.
అందుకే పెద్ద బాల శిక్షలో శతక సాహిత్యం అంతా పెట్టేసేటటువంటి వాళ్ళు. అన్నీ పోయినాయి ఇప్పుడు, ఏమీ చెప్పట్లేదు.
అవును.
పెద్దవాళ్ళు అట్నే ఉన్నారు, చిన్నపిల్లలు అట్నే ఉన్నారు.
అంతే ఉన్నారు.
ఈ రోజుకి ఏది అవసరమో అది చేస్తూ బతుకుతూ వెళ్ళిపో
అంతే. రోజు గడిస్తే చాలు.
అంతే.
హ్మ్.
అవతల వాడు వాడు ఎట్లాంటి వాడైతే మనకెందుకు రా, మనకు సాయం చేస్తున్నాడు అంతే.
హ్మ్.
ఈ రకమైనటువంటి స్థితి నుంచి మా మనుషులు మారాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇది ఇప్పటికి క్షేమమే, ఈ రోజు ఇది క్షేమమే, రేపేం చేస్తుందో తెలియదు.
హ్మ్.
అది ఎట్లా ఉంటుంది, కర్ణుడు అలాగే దుర్యోధనుడి యొక్క స్నేహాన్ని పోలి ఉంటుంది.
హ్మ్.
అది అందరం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఒక జెన్యూన్ ఫ్రెండ్‌షిప్ ఉంది అనుకోండి ఇద్దరు వ్యక్తుల మధ్య. ఇద్దరు జెన్యూన్, ఎవరికి వాళ్ళు జెన్యూన్ అనే ఉంది. జెన్యూన్‌గానే ఉంది ఆ వాళ్ళిద్దరి మధ్య ఆ స్నేహం కూడా. సడెన్‌గా ఏదైనా తేడా వచ్చింది అనుకోండి. ఆ తేడా వల్ల ఒకరు జెన్యూన్‌గా లేరు అనే విషయం బయటపడింది. అంటే ఎదుటి వాళ్ళ మనసులో ఎలా ఉంటుందంటే ఇంతకాలం వీళ్ళు నాతో నటించారా? అంటే ఒక చిన్న ఏదో జరగంగానే వీళ్ళు నెగెటివ్ అని చెప్పి ఆటోమేటిక్‌గా ఇంప్రెషన్ పడిపోతుంది. అక్కడ ఆ పర్సన్ నిజంగా నెగెటివో కాదో మనం ఇంకొక అంచనా వేయలేము.
ఇంకా ప్రతీది అక్కడి నుంచి నెగెటివ్‌గానే వెళ్ళిపోతుంది ఆలోచనంతా. వాడు నిజంగా మంచిగా ఉన్నా అది నెగెటివ్‌గానే వెళ్ళిపోతుంది.
అవును.
ఒక్కొక్కసారి నిజంగా వాళ్ళు చెడు వాళ్ళే అయ్యుండొచ్చు. ఆ సందర్భంగా బయటకు వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఇన్ని రోజులున్న స్నేహాన్ని వదిలిపెట్టి వాడిని వదిలేస్తే కరెక్ట్ అంటారా? వాడిని మార్చే ప్రయత్నం చేస్తూ అందులో మళ్ళీ మనం చెడులోకెళ్ళిపోతామేమో! అదంతా ఒక రకమైన కన్‌ఫ్యూజన్ ఉంటుంది ఆ మనిషి పరిస్థితి. ఎ ఎలా డీల్ చేయొచ్చంటారు ఈ విధానాన్నంతా కూడా?
అవును. ఇద్దరు స్నేహితుల మధ్యలోనే కాదు, ఈ రకమైనటువంటి పరిస్థితి ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఉంది.
హ్మ్. <chuckles>
ప్రతి కుటుంబ సభ్యుల మధ్య కూడా ఉంది.
అవును. అవును.
దీనికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉందండి.
హ్మ్.
అదేంటంటే ఇప్పుడు కాదు, అది అనాదిగా ఉన్నటువంటిదే.
హ్మ్.
ప్రతి మనిషి పరిస్థితులకు బానిస.
హ్మ్.
ప్రతి మనిషి కూడా పరిస్థితులకు బానిస.
అంతే.
ఈ బానిసత్వం చేస్తున్నప్పుడు వాడు పరిస్థితులకి ఒక రకమైనటువంటి స్ట్రెస్ క్రియేట్ అయినప్పుడు వాడు తన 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 నిజంగా తన నైజము కాని పనులు కూడా కొన్ని కొన్ని చేయవలసి ఉంటుంది.
చేయాల్సొస్తుంది. అవును.
ఆ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కానీ తను వాళ్ళ దగ్గర మళ్ళీ తర్వాత జస్టిఫై చేసుకునేటటువంటి విధానములో గనక వివేకం ఉంటే ఆ సంబంధాలు నిలుస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేని పక్షంలో మీరన్నట్టు తీవ్రమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చి నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు అనేటటువంటి పరిస్థితి క్రియేట్ అవుతుంది.
అవును. అవును.
ఒక రకమైనటువంటి పరిస్థితికి నువ్వు లొంగిపోయి మరో రకంగా ప్రవర్తిస్తున్నప్పుడు be transparent with your friend.
హ్మ్.
నువ్వు చాలా పారదర్శకంగా ఉండాలి.
ఉండాలి.
ఎవరితోటి? నీ ఫ్రెండ్ తోటి, లేదా నీ స్పౌస్ తోటి, లేదా నీ పేరెంట్స్ తోటి పారదర్శకతగా ఉండి ఓపెన్గా మాట్లాడి చేసినా తప్పులేదు, కొద్ది డైవర్ట్ అయినా తప్పులేదు.
హ్మ్. హ్మ్. అలానే ఉండాలి. హ్మ్.
కానీ దాని వెనక నువ్వు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నావో కరెక్ట్గా చెప్పగలగాలి.
హ్మ్.
ఆ చెప్పగలిగినప్పుడు, నువ్వు జస్టిఫై చేసుకోగలిగినప్పుడు నీ సంబంధాలు నిలుస్తాయి.
హ్మ్. కరెక్ట్ అండి. నిజంగా చాలా మంచి మాట మీరు చెప్పింది. ఇది మిస్ అవ్వటం వల్లే ఈ మధ్య కాలంలో మీరన్నట్టు భార్యాభర్తలే గానియండి, అది ఏ రిలేషన్ అయినా, స్నేహమైనా తేడాలు రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది ప్రస్తుత రోజుల్లో.
ఏ విధంగా ఉంటుందో మనకి మనము రకరకాలుగా ఆలోచిస్తుంటాం. పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు చదువుతాం, కానీ మన రామాయణ మహాభారతాలే పెద్ద పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలండి.
హ్మ్. అవును.
వాలిని చంపి సుగ్రీవుని రాజుని చేశాడు. ఆయన ఏం మాట ఇచ్చాడు?
హ్మ్.
నేను గెలవంగానే సీతమ్మ వారు ఎక్కడున్నారో పట్టేద్దామండి, అందరినీ తీసుకొని వెళ్ళిపోదాం, సరేనా అని హడావిడి మాటలు చాలా మాట్లాడేశాడు.
హ్మ్. ఆ!
వాలిని చంపేశారు, అయిపోయింది, పట్టాభిషేకం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సుగ్రీవుడికి అసలు ఏం జరిగింది వెనకటికి ఏం మళ్ళీ గుర్తులేదు.
హ్మ్.
లగ్జరీస్లో పడిపోయినాడు. చక్కగా డ్యాన్సులు, పాటలు, వ్యవహారం, మద్యపానం, మధువు మద్యపానంలో పడే ఎంజాయ్ చేస్తున్నాడు.
యో భోగాలు అనుభవిస్తున్నారు. హ్మ్.
వెళ్ళి లక్ష్మణుడు వెళ్ళి గుర్తు చేయాలా?
ఆ!
గుర్తు చేస్తే ఇక్కడ గొప్పతనం ఏంటంటే, అరే నువ్వు ఇది అన్నావు, ఇది మన స్నేహం విలువ, దీని ప్రకారంగా మనం ఇట్లా చేయవలసి ఉంటుంది, మన తక్షణ కర్తవ్యం ఇది, ఇది రాముడి యొక్క హెచ్చరిక అన్నాడు.
<giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాడినటువంటి పదం అది, రాముడి యొక్క హెచ్చరిక అన్నాడు.
హెచ్చరిక.
అనంగానే ఏందా ఆయన హెచ్చరించేది నేను, నువ్వు ఆయన నన్ను హెచ్చరించడం ఏంటి, ఇట్లాంటి మాటలు మాట్లాడా సుగ్రీవుడు.
హ్మ్. <giggles>
తప్పు తెలుసుకున్నాడు.
అవును.
Sorry, let's start doing the task. ఎమ్మటే కార్యోన్ముఖుడైపోయాడు.
అది కావాలి. హ్మ్.
ఇది ఇక్కడ ఉందా ఇవాళ రేపట్లో?
లేదు. లేదు.
ఆ ఒక్క ఏ నువ్వు నన్ను హెచ్చరిస్తావా దగ్గరే ఈగో రైజ్ అయిపోతుంది.
హ్మ్.
ఈగోసెంట్రిక్ ఉన్నారు పీపుల్.
అవును. అవును.
నిజంగా నేను నాకు తప్పు జరిగింది, నేను ఇంకా అట్లా చేయకుండా ఉండవలసి ఉంటుండే అని వెళ్ళి రాముణ్ణి కలిసి మనం మనం అమ్మవారిని ఎక్కడుందో వెతుకుదాము అనేటటువంటిది ఆయన ఆయనకు ఆయన సరెండర్ అయ్యి చెప్పటం.
హ్మ్. ఆ! హ్మ్.
ఇది ఎంత గొప్పగా ఉంది, అది గొప్ప వ్యక్తిత్వమా కాదా?
చాలా గొప్ప వ్యక్తిత్వం.
అది ఈ రోజుల్లో కొరవడుతోంది.
హ్మ్.
ఆ ట్రాన్స్పరెన్సీ అంటే అది ఇప్పుడు మనం మీరు మాట్లాడుకున్న మనం అన్నట్టుంటే ఆ ట్రాన్స్పరెన్సీ అనేది ఆ ట్రాన్స్పరెన్సీ.
అవును. అలా ఉండాలి. హ్మ్.
అలా ఉన్న రోజున చక్కటి అనుబంధాలు కలకాలం ఉంటాయి ఉంటాయి
అవును. ఉండాలి. ఈ విధానం ఉండాలి. తప్పు చేస్తే మీరన్నట్టుగా నిజంగా నీది తప్పు అంటే, ఆ! నాది తప్పా అని సరిదిద్దుకునేటట్టుగా ఉండాలి. ఎదుటివారు ఏదైనా చెప్పారంటే మన మంచి కోసం చెప్పారని తీసుకునే విధానం ఉండాలి.
అవును,
ప్రతీది కూడా ఒక ఆహ్, బాండ్‌ని పెంచుకునే రకంగా ఉండాలి గానీ, దిగజార్చుకునే రకంగా ఉండకూడదు అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి నిజంగా.
పాటించాలి.
అవును.
మనం ముఖ్యంగా జీవితాల్లోకి పురాణ విషయాలను తీసుకొచ్చుకోవాలండి.
అవును.
Seven personality development formulas తొమ్మిది పది పదకొండు ఏవో పుస్తకాలు వచ్చినాయి.
developments. హ్మ్. అవును.
ఇంతకన్నా గొప్పవేవి కాదవి.
ఉండదు. ఇది వాళ్ళ జీవితాలని మనకొక ఉదాహరణగా పెట్టిన పురాణాలు.
తీసుకొని చెప్పారు చక్కగా.
హ్మ్.
మనం దాన్ని పట్టుకోకుండా మనకేంటంటే ఈ వెస్ట్రన్ వరల్డ్ నుంచి ఏదైనా రాగానే దానికి బాగా అట్రాక్ట్ అయిపోయి దాని sales one billion selling, one million selling of books అనగానే మనం అందులో ఏదో గొప్ప విషయం ఉందనుకుంటున్నాం.
అవును. అవును. హ్మ్. ఉందనుకుంటా.
ఇంతకన్నా గొప్పది ఎక్కడ లేదురా.
హ్మ్.
ఇవి ఓపెన్ చేయండి ఒకసారి, భగవద్గీత ఓపెన్ చేయండి, రామాయణం ఓపెన్ చేయండి, కాంటెక్స్ట్ బేస్డ్గా చదవండి.
హ్మ్.
ఊరికి పైనుంచి కిందికి పదిసార్లు చదివినా మనం మనం ఏం ప్రవ మనం ప్రవచనాలు చేయం కదండి.
అంతే. అంతే.
రేపు వెళ్ళి మనకు జీవితానికి ఉపయోగపడాలి కదా.
అవును. అవును. నేర్చుకోవాలి మనం దాని నుంచి ఏదో ఒకటి.
అది దాన్ని కాంటెక్స్ట్ ఓరియంటెడ్గా చదువుకోండి, ఆ కథల్ని మనసులో పెట్టుకోండి.
హ్మ్.
ఈ రకమైనటువంటి పరిస్థితి మన జీవితంలో వచ్చినప్పుడు మనం ఎట్టా ఉండాలి అనేది ఒక angle of insight of the life నీకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి పురాణాలు అందుకు చదవాలి,
అవును.
అది గుర్తుపెట్టుకోవాలి.
అవునండి. నిజంగా ఈ తరం వాళ్ళు మర్చిపోతున్న ఏదైతే విషయాలున్నాయో అవి మన పురాణాల్లో ఉన్నప్పటికీ అన్నీ పక్కన పడేస్తున్నారు. మళ్ళీ వాటిలో ఉన్న విషయాల్ని మీరు మళ్ళీ మీ మాటల రూపంలో వాళ్ళందరికీ మళ్ళొక్కసారి గుర్తు చేశారు. ధన్యవాదాలు.
Thanks అమ్మా.